అట్లాగే చిక్కుడుకాయలు, దొండకాయలు, క్యారెట్ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టాను. వంకాయలు అయితే కూర పొయ్యి మీద వేసేటప్పుడు కట్ చేస్తాను. కందిపప్పు కొంచెం, ఉల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ కలగలుపు కూరలో కొంచెం చింతపండు పులుసు పిండుకోవాలి, అందుకు చింతపండు నానబెట్టి ఉంచాను. కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టాను. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అయితే వేరుశనగ నూనె తీసుకున్నాను అన్నిటితోటి. ఇప్పుడు కలగలుపు కూర వండేద్దాం.